పరమేశ్వరి. ఈ యొక్క లలిత ఆరాధన వల్ల జరిగేటటువంటి గొప్ప యోగాలు ఏంటి అంటే, ఎవరైతే నిత్యము లలితా సహస్రనామాన్ని కానీ లలితా త్రిశతి పారాయణ చేసేటటువంటి వారికి కానీ ఆ ఇంట్లో కష్టాలనేటటువంటివి అసలు కనిపించవట. అంటే స్త్రీ కానీ పురుషుడు కానీ లలితా పారాయణ చేసేటటువంటి వారు ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి అమ్మవారు వచ్చేస్తుంది అనేటటువంటిది కొన్ని కొన్ని పురాణాలలో తెలియజేయడం జరిగింది. ఈ లలితా సహస్రనామం మొత్తం కూడా త్రిష్టుప్ ఛందస్సు అంటే 8 మాత్రలతో కూడుకున్నటువంటి ఈ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని చదివేటప్పుడు మనం ఏదైతే జాగ్రత్తగా గమనించుకుంటూ చేస్తామో దానిలో ప్రతి ఒక్కటి అమ్మవారిని ఎలా ఆరాధించాలి, ఎలా అర్చించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాలంటే ప్రీతి అనేటటువంటిది ప్రతి ఒక్కటి కూడా మనకు 190 శ్లోకాలలో తెలియజేయడం జరుగుతుంది. దాన్ని మనం ఆస్వాదించగలగాలి. మొట్టమొదలు మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే, అయ్యా మేము ప్రతిరోజు లలితా సహస్రనామం చదువుతున్నాం, లలితా సహస్రనామం చదువుతున్నాం. చదవడం కాదండి, దాన్ని మనం ఫస్ట్ అన్వయం చేసుకోవాలి. ప్రతి ఒక్క శ్లోకంలో మధురాన్ని పొందగలిగితేనే మనకు దానివల్ల కలిగేటటువంటి గొప్ప యోగాలు అనంతమైనటువంటివి. ప్రతి శుక్రవారం మనం ఇక్కడ లలితాపారాయణ చేస్తున్నాం, కానీ ఎంత పవిత్రతతో ప్రేమతో ఆరాధన చేస్తున్నామంటే చాలా తక్కువ మంది పేర్లు మాత్రమే కనపడతాయి. అంటే మనం కంటికి కనపడుతూ అమ్మవారి రూపాన్ని చూస్తూ ఆ స్తోత్రాన్ని చదవడం వల్ల ఆ పరమేశ్వరీదేవి అనుకుంటుందట, ఈ స్తోత్రాన్ని ఈవిడే నాకు రచించింది అనే గొప్ప యోగాలు ఆ శ్లోకంలో ఉండేటటువంటి అమ్మవారి యొక్క వర్ణన తద్వారా అమ్మవారు గొప్పగా ప్రీతి పొందుతుందట. కానీ మనం చేసే పొరపాటు ఏంటంటే సమయం అయిపోతుంది అని హడావిడిగా చదవడం, అక్షర దోషాలు ఏర్పడడం, అమ్మవారిని అస్సలు చూడకపోవడం, ఇది మనం చేస్తున్న పొరపాటు. అమ్మవారిని చూస్తూ చదివితే ఆనందం కలుగుతుంది. ఆనందం మనం ప్రతిరోజు పొందడం లేదు. ఇకపోతే ప్రధానంగా లలితాదేవిని వేదంలో ఎలా ఉద్ధరించబడింది అంటే అమ్మవారు మహారాజ్ఞిగా చెప్పబడింది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. సమస్త లోకాలకు కూడా దిశానిర్దేశం చేసేటటువంటి గొప్ప మాతగా మనకు తెలియజేయడం జరిగింది. శ్రీచక్రానికి మూల బింబం రాజరాజేశ్వరి లలితాదేవి.
ఇవి మనకు ప్రధానమైనటువంటి యోగాలు, శ్రీచక్రంలో ఉండేటటువంటి బీజాలు. ఇక్కడ మనం మొత్తం 3 దేవతలని ఆరాధన చేస్తాం. ఒకటి మహాకాళి అంటే దుర్గాదేవి, మహాలక్ష్మి. ఈ దుర్గాదేవిని మొత్తం 3 రోజులు అంటే ఉన్న 9 రోజులని దేవతలు విభజన చేసింది. 3 రోజులేమో మొదలు దుర్గాదేవి, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవి. దుర్గాదేవి అంటే శక్తి. మొదటి 3 రోజులు అమ్మవారికి అర్చన చేయడం వల్ల మనకు తెలియనటువంటి గొప్ప శక్తి, భయం తొలగిపోవడం. చాలా మందికి ఇప్పుడు బయటకి గంభీరత్వం ఉన్నా లోపలికి కోశాన భయపడుతూ ఉంటాం. ఇది చేస్తే, ఇది చదివితే, ఇది పాడితే ఎవరేమనుకుంటారు అనేటటువంటి భావన. అటువంటి అపఖ్యాతిని, ఆ యొక్క విహితమైనటువంటి మానసిక వేదని తొలగించి ధైర్యాన్ని ప్రసాదించేటటువంటిది. రెండోది శత్రు సంహారం చేసేది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, లలితా సహస్రనామం చదవడం వల్ల శత్రు సంహారం అనేటటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఎందుకు అంటే లలితాదేవి యొక్క పరివారం అమ్మవారికి సైన్యాధ్యక్షురాలుగా శ్యామలాదేవి, అలాగే వారాహిదేవి, ఇలా దండనాయిక, ఇలా ప్రతి ఒక్కరు సైన్యాధ్యక్షురాలుగా దక్షిణామూర్తి యొక్క మేధస్సు నుండి పుట్టినటువంటిదిగా అమ్మవారిని వర్ణించడం జరుగుతుంది. దక్షిణామూర్తి కానీ హయగ్రీవ స్వామి కానీ సాక్షాత్తు అమ్మవారి యొక్క విశిష్టతని తెలియజేయడం జరిగింది. ఎవరో మనం చదువుకుంటున్నటువంటిది కాదు, మేధస్సు, జ్ఞానం, యోగాలకు మూల కారణమైనటువంటి దక్షిణామూర్తి కానీ హయగ్రీవ స్వామి రచించినటువంటిదిగా, తెలియజేసినటువంటిదిగా లలితా వర్ణన మనకు సహస్రనామంలో కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకొకటి, శ్రీచక్రానికి ప్రధానమైనటువంటి బిందువు లలితాదేవి, రేపు అలంకరించుకోబోయేటటువంటి రాజరాజేశ్వరి. కాబట్టి ఈ 3 రోజులు కూడా దుర్గాదేవి అనుగ్రహం చేత ధైర్యం, శత్రు సంహారం, దుర్భయమైనటువంటి జీవితం. అంటే నేను అనేటటువంటిదే నెగ్గాలి, నేను అనుకున్న సంకల్పమే ముందరికి వెళ్ళగలగాలి, నా ముందు ఎవ్వరూ నిలబడకూడదు, మాట్లాడకూడదు, నాకు ఎదురు ఉండకూడదు అనేటటువంటి శక్తి యోగాన్ని, వికసిత దుర్భరమైనటువంటి జీవితాన్ని ఇచ్చేటువంటి దుర్గాదేవి. ఈ నవరాత్రులలో మొదటి 3 రోజులు దుర్గాదేవి మనకు యోగాన్ని ఇస్తుంది. తర్వాత లక్ష్మీదేవి, మహాకాళి, మహాలక్ష్మి. లక్ష్మి అనగా డబ్బు అనే దానికంటే ఐశ్వర్యము అనే పదాన్ని వాడాలి. ఐశ్వర్యము అంటే సంతోషం, ఆనందం, గొప్ప యోగాలు, దాన ధర్మాలు చేసేటటువంటి పవిత్రమైన మనసు, ఇది ఐశ్వర్యానికి మూల చిహ్నాలు. ఈ ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటిది తేజస్సు. మనం అనుకుంటాం తెల్లగున్నాం, నల్లగున్నాం, చామంచాయి ఉన్నాం, మాకు కళ్ళు కనపడవు, మాకు జుట్టు లేదు, ఇవన్నీ కూడా అనుకుంటాం. కానీ తేజస్సు రావాలి. తేజస్సు వస్తే ఎలా ఉన్నా ఆ యొక్క ముఖ వర్చస్సును చూసి కొంతమంది అట్రాక్షన్ అయిపోతారు. ఇంగ్లీష్లో అంటే తెలుగులో
ఆకర్షణ.
ఆకర్షణ, ఆకర్షణ విపరీతంగా పెరిగిపోతుందట. అలా ప్రతి ఒక్కరు వచ్చి చూసి చెప్తుంటారు ఒక్కొక్క రోజు, అమ్మవారు ఈ రోజు ఎంతో గొప్పగా కనపడుతుంది, కళ్ళు తెరిచి మాణిక్యాలు కురుస్తుంది, నవ్వితే పుష్పాలు రాలుతున్నాయి అనేటటువంటి భావన. ఇవంతా కూడా ఆకర్షణ ద్వారా దేని వల్ల ఏర్పడుతుంది అంటే మంత్రశక్తి ద్వారా ఏర్పడుతుంది. కావాలంటే గమనించండి, లలితా సహస్రనామం చదివే ప్రతి ఒక్కరి వర్చస్సు కానీ, వాళ్ళ ఆలోచన విధానం కానీ, రేతస్సు కానీ బ్రహ్మాండమైనటువంటి రీతిలో నిండు కుండలో పాలు ఎప్పుడూ కూడా కరిగిపోవట, తొలగవట. అంటే దాన్ని వర్ణించడం అనేటటువంటిది సమయం ఎక్కువైపోతుంది. షార్ట్లో చెప్పాలి అంటే అక్షయ పాత్ర, అన్నపూర్ణాదేవి చేతిలో అక్షయ పాత్ర ఉంటది. ఎంత తోడినా దానిలో అయిపోదట. అంత గొప్ప యోగం అన్నపూర్ణాదేవి. అలా లలితా సహస్రనామం చదివేటటువంటి వారి జీవితం అక్షయ పాత్ర, ఒక్క మాటలో చెప్పాలి. కాబట్టి ఈ మధ్యలో ఉండేటటువంటి 3 రోజులు లక్ష్మీదేవి యొక్క ఐశ్వర్యం కలగాలి అని ఆరాధన చేస్తారు. ఇక లాస్ట్ 3 రోజులు వచ్చి సరస్వతీదేవి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అని చెప్పి ప్రతి ఒక్క అర్చకుడు దీని గురించి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఈ ముగ్గురిని దేవతల్ని స్మరించకుండా ఏ పూజ చేసినా ఏ ఆరాధన చేసినా నిష్ప్రయోజనమే. ఎందుకంటే ఆదిశక్తికి మొత్తానికి మూలం వీళ్ళే. ధైర్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, సరస్వతీదేవి ఇచ్చేటటువంటి జ్ఞానము కావాలి. జ్ఞాన వైరాగ్యత యోగ్యత ఫల సిద్ధ్యర్థం. అలా 3 రోజులు లాస్ట్ 3 కూడా జ్ఞానానికి చిహ్నం. సరస్వతి అంటే చదువు కాదని, జ్ఞానం, రేతస్సుని మేధాశక్తిని పెంపొందించేటటువంటిది. కాబట్టి ఈ 3 దేవతలు కలిస్తే లలితాదేవి. ఇదొక్కటే చెప్పబడింది వేదం. అంత గొప్ప యోగములు సుగుణములు కలిగినటువంటి లలితాదేవిని ఎంతో గొప్పగా ఆరాధన చేస్తున్నాం. లలితాదేవికి ప్రీతికరమైనటువంటి పాటలను పాడుతున్నాం, అమ్మవారిని సంతృప్తి చెందుతున్నాం. ఇలాగా రేపు ఇంకా విశేషమైనటువంటిది రాజరాజేశ్వరి దేవి. వేద ప్రామాణికంగా మాట్లాడాలి అంటే రాజరాజేశ్వరీ దేవి గురించి వర్ణించడం 3 రోజులైనా సరిపోదట, అంతకు మించినటువంటి శక్తి. కాబట్టి రేపు ప్రాతకాలం అమ్మవారిని రాజరాజేశ్వరీ దేవిగా ఆరాధన చేసుకోబోతున్నాం. సాయంకాలం చిట్టి గాజుల చేత అమ్మవారిని అర్చన చేసుకోబోతున్నాం. అందరూ కూడా సమయానుకూలంగా జయప్రదం చేయగలరని, అలాగే కార్యక్రమంలో ప్రధానంగా 200 కుటుంబాలు ఇంచుమించు 150 నుండి 200 కుటుంబాలు వైశ్యుల కుటుంబాలు ఉంటే ఒక్కరు ఇద్దరు అర్చనలలో పాల్గొంటున్నారు. అది అమ్మవారికే అవమానకరం వాస్తవంగా. ఇది మనం గ్రహించగలగాలి. అమ్మవారి అర్చన దొరకడమే గొప్ప భాగ్యం. అటువంటిది ఒకానొక సందర్భంలో అమ్మవారి కైంకర్యంలో పాల్గొనేటటువంటి వారే దొరకడం కరువైంది. ఉంటే అతివృష్టి, లేదంటే అనావృష్టి. వచ్చి కూర్చున్నామంటే 10 మంది ఏకంగా కూర్చుంటున్నారు. అది ఎవరికి సంతృప్తిని ఇవ్వడం లేదు. లేదు అంటే ఒక్కరు, ఆ ఒక్కరు కూడా నిజంగా వాళ్ళ యొక్క జీవితం చరితార్థం, ధన్యం, ప్రశాంతంగా చేస్తున్నారు. కానీ ఒక్కరు ఇద్దరు ఇన్ని కుటుంబాలుండి వాసవీదేవికి ఏమాత్రం అది జీర్ణమైనటువంటి మాట కాదు, ఆలోచన కాదు. మనం ఇన్ని చేస్తున్నాం, ఇన్ని లక్షలు పోస్తున్నాం, పూజలలో వచ్చేటప్పటికీ ఒక్కరు చేయడం వేరు, గుంపుగా ఆరాధన చేయడం వేరు. అదొక్కటి గమనించాలి. ఇంతకు మించి ఎక్కువగా చెప్తే, విశదీకరిస్తే మీకు కూడా జీర్ణం కాదు. గ్రహించగలగాలి. దేవాలయానికి, దేవాలయ కమిటీ వారికి, అమ్మవారికి సహకరించాలి. ఎందుకంటే ఈ 9 రోజులు జరిగేటటువంటి అపారమైన పూజలు సంవత్సర పర్యంతం చేసినా దొరకవు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, లలితా సహస్రనామాన్ని కానీ ఏ ఆరాధన కానీ 1,00,000 సార్లు చదివితే ఎంత పుణ్యమో, గ్రహణ సమయాలలో చదివితే అంత పుణ్యం. అంటే ఎంత గొప్పగా వేదం వర్ణిస్తుంది అంటే అతీతమైన శక్తులు కలిగేటటువంటి సమయం. అలా ఈ నవరాత్రులు కూడా అమ్మవారికి అతీతమైన శక్తులు కలిగేటటువంటి సమయం. అంటే అమ్మవారు కూర్చుంటే ఆ ధ్యాన స్థానంలోకి వెళ్ళిపోతే మనం అర్చించే స్తోత్రాల ద్వారా, పాటల ద్వారా, కీర్తనల ద్వారా, మన యొక్క నృత్యం ద్వారా అమ్మవారికే కనువిప్పు మైమరుపు జరిగేటటువంటి భాగ్యం, యోగం మనం కలిగించాలి. అంటే మనం చేస్తున్నాం బయట, అమ్మవారు లోపల చెయ్యాలి. అంటే మనం చూపించే కరుణ, ప్రేమ ఆ రీతిలో ఉండాలి. కానీ ఏమీ కనపడతలేదు అమ్మవారు. ఇది గ్రహించాలని మరీ మరీ ప్రార్థన. అన్యథగా ఏమైనా తప్పు చెప్పింటే, తప్పుగా అనుకుంటే క్షమించాలి. బేసికల్గా నేను బడబడా పూజలు చేసేటువంటి, నాకు విధి విధానాలు అనేటటువంటివి తెలియవు. ఏమన్నా మీరు చెప్తే నేను నేర్చుకొని చేస్తాను. శ్రీమాత్రే నమః.